PK Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫుల్ వర్షం పడడం వల్ల నేనైతే రూమ్లోనే ఉన్నాను, ఎటు బయటికి పోవడానికి అయితే కుదరట్లేదు. అందుకోసం అని చెప్పేసి ఏదో ఒక వీడియో తీయాలని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. వీడియో ఏంటంటే రూమ్లో ఉండే Bachelors ఎలా చికెన్ కర్రీ prepare చేసుకోవాలి, ఎలా సింపుల్ మెథడ్లో చేయాలి అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
ముందుగా మనమైతే చికెన్ కర్రీ కోసం ఆనియన్స్, టమాటా, మిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి. తర్వాత చికెన్ కూడా మంచిగా క్లీన్ అయితే చేసుకొని వాటర్లో మంచిగా కడిగేసి అయితే ఒక గిన్నెలో అయితే పక్కకు పెట్టుకోండి. గ్యాస్ మీద అయితే గిన్నె పెట్టేసి ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. నేను ఆయిల్ పోసేసుకొని అందులో అయితే ఆయిల్ హీట్ అవ్వగానే నేనైతే ఆనియన్స్, మిర్చి అయితే వేసేసాను. మొత్తం మిక్స్ అయితే చేసుకున్నాను. మొత్తం ఆయిల్ మొత్తం ఆనియన్స్ మొత్తానికి అంటాలన్నమాట. మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకొని మూత అయితే పెట్టాను అనమాట కొద్దిసేపు మగ్గడానికి. కొద్దిసేపు అయ్యాక మగ్గాక కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేశాను. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. అల్లం పేస్ట్ కూడా వేసేసి మొత్తం మిక్స్ అయితే చేశాను అనమాట. కలిపేశాను మొత్తం. నీట్గా కడుక్కున్న చికెన్ని అందులో వేసేయాలి. కడిగిన చికెన్ని అందులో వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసుకొని కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టాలి. కొద్దిసేపు అలానే ఉడకనివ్వాలన్నమాట. ముక్క మొత్తం పచ్చివాసన అనేది పోవాలి, ముక్క కూడా గట్టిగా అవ్వాలి. అంతసేపు అయితే మనమైతే గ్యాస్ మీద అయితే ఉంచాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ముక్క అయితే ఉడికింది. ముక్క ఉడికిన తర్వాత అయితే నేనైతే సాల్ట్ అయితే వేసాను. సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మిక్స్ అయితే చేశాను. దాన్ని మొత్తాన్ని మళ్ళీ కలిపేశాను అనమాట. కలిపేసేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టాను కొద్దిసేపు. కలిపేసేసుకొని మళ్ళీ టమాటా అయితే వేసాను. మూత తీసేసి మళ్ళీ మూత పెట్టేశాను. టమాటా ఉడకాలి కదా కొద్దిసేపు, మళ్ళీ ఉడికిద్దాం. కొద్దిసేపు ఉడికిచ్చేసి.
చూసారు కదా, వాటర్ అయితే వచ్చింది. టమాటా అయితే మంచిగా ఉడికాయి అనమాట. ముక్కలు కూడా మంచి గట్టిగా అయితే ఉడికాయి. ఉడికిన తర్వాత అయితే నేనైతే కారం అయితే వేసుకున్నాను. కారం కూడా సరిపోయేంత వేసుకోవాలి, మరీ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. తక్కువైనా పర్లేదు, ఎక్కువైతే కాకుండా చూసుకోండి. కారం వేసేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి, కలిపేసుకోవాలి మంచిగా. కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టండి కొద్దిసేపు. కొత్తిమీరను కూడా కట్ చేసి ఒక బౌల్లో వేసేసి అందులో నీళ్ళు అయితే పోసి ఉంచుకోండి ఫ్రెండ్స్ ఫస్టే. మసాలా అయితే వేసాను. మసాలా వాసన బయటికి పోకుండా మూత అయితే పెట్టేసాను. వెంటనే మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు అయినాక ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసి కర్రీ అయితే కొద్దిసేపు అలా ఉంచండి. తర్వాత గ్యాస్ అయితే బంద్ చేయండి. మీ ముందైతే గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి లేట్ ఎందుకు, చికెన్ కర్రీ ఉంది కదా, కుమ్మేయండి మరి. బాయ్.